కలిస్తేనేమో ఇప్పుడు కొన్ని సీట్లు ఇచ్చేయాలి.
హ్మ్.
అదే సందర్భంలో ఈసారి మొండిగా నాకు ఇన్ని సీట్లు కావాలని పట్టుపట్టే స్థితిలో ఉంది బీజేపీ.
హ్మ్. హుహు.
ఎందుకు?
హ్మ్.
జాతీయ నాయకత్వంలో దాని గెలుపు ఖాయమన్నది జనంలోకి వెళ్ళిపోయాక వీళ్ళ మౌత్ పబ్లిసిటీల కంటే కూడా వాళ్ళ పబ్లిసిటీ చాలా స్ట్రాంగ్గా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సైకలాజికల్గా అయితే చంద్రబాబు నాయుడు గెలుస్తాడో లేదో అన్న అనుమానం ఉంది కానీ జనాలకి, జాతీయ స్థాయిలో మోడీ గెలుస్తాడన్న నమ్మకం అయితే తెలుగుదేశం శ్రేణుల్లో కూడా.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ గెలుస్తున్న నమ్మకం ఎవడుకుంది?
అవును. హ్మ్.
టోటల్గా దేశవ్యాప్తంగా చూస్తే 50 సీట్ల నుంచి 70 సీట్లు గెలుచుకుంటేనే గ్రేట్ అన్నట్టుంది.
హ్మ్.
ప్లస్ వాళ్ళ కొట్లాట్లు ఆల్రెడీ బయటకు వచ్చేసినాయి కదా, రాహుల్ గాంధీని కాదు ప్రైమ్ మినిస్టర్ మల్లికార్జున్ ఖర్గేలు, ఇట్లాంటి కథలన్నీ ఎప్పుడైతే వచ్చినాయో అది ఒక అతుకుల బొంత కూటమి.
హ్మ్. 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 హ్మ్.
అతుకుల బొంత కూటమి కోసం లెక్కేసుకునే పరిస్థితిలో జనాలు లేరు. అంటే మోడీ గెలుస్తాడని జనం బలంగా నమ్ముతున్నారు.
హ్మ్. హ్మ్.
Jagan చంద్రబాబు నాయుడు దాంట్లో కన్ఫ్యూజన్ ఉందేమో కానీ అక్కడ కన్ఫ్యూజన్ లేదు.
హ్మ్.
అట్లాంటి దానికి దాని డిమాండింగ్ పవర్ ఎక్కువ ఉంది. ఇంకోటి మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఓడిపోయి ఉంటే, తెలంగాణలో కనుక ఒక్క సీటుకే పరిమితం అయ్యి ఉంటే వీళ్ళు ఫుట్బాల్ ఆడి ఉండేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు వస్తానంటే మేమే చీప్ అమ్మన్నాం. అప్పుడు క్రిందటిసారి రాశారు చూడండి, 2018 తర్వాత నరేంద్ర మోడీ ఫోన్ చేస్తే టైం లేదు నాకని చెప్పాడు చంద్రబాబు నాయుడు, నాకు కాలు గోటికి కూడా కుదరదని చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి ఎలివేషన్స్ రాధాకృష్ణ గారు బాగా ఇచ్చారు ఈవెన్ కొత్త పలుకులో కూడా.
హ్మ్. హ్మ్.
కాకపోతే అది కాస్త చెత్త పలుకు అయి జనం తోసిపుచ్చారు.
<chuckles> హ్మ్.